అందరికీ నమస్తే అన్న. ఈ వీడియోలో ఏముంటుందంటే ఒక రైతు యొక్క జీవితం పొద్దున్న లేస్తే ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుందో ఈ వీడియోలో ఉంటుంది. ఆ, ప్రతి రైతు అయితే పొద్దున్న లేస్తే పాలు పిండుకొని మళ్ళీ పాలు పోసుకొని ఇంట్లో వెళ్ళి ఆ, స్నానం చేసి చాయ్ తాగి మళ్ళీ టిఫిన్ ఏమైనా టిఫిన్ చేసి మళ్ళీ పొద్దున పొలం కాడికి వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. ఈ రోజులో చాలామంది రైతులు అయితే పాలు కొనుక్కొని తాగుతున్నారు. ఆ, అదొకటి కొంచెం నచ్చలే. ఎందుకంటే ఆ, రైతు అంటేనే నాలుగు రకాల వనరులు ఉంటాయి పొలం దగ్గర. కానీ అవన్నీ అమ్మేసుకొని ఒకటి ముఖ్యంగా కూరగాయలు పండించడం మాత్రమే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నారు. అలా కాకుండా పశువులు కూడా పెంచుకోవాలి. ఇక ఈరోజు అయితే మనకు హండ్రెడ్ కేజీస్ అయితే ఆ, బొప్పాయి వచ్చింది. మళ్ళీ ట్వంటీ కేజీస్ అయితే మనకు పాలకూరనైతే వచ్చింది. ఆ, ఇంకా కొద్దిగా టమాటానైతే ఒక ఎనిమిది బాక్సులు అయితే ఉన్నది. మనకు ఆర్డర్ ప్రకారం అయితే మనము ఆ, మనకు ట్వంటీ ఫైవ్ కి కిలోమీటర్స్ అయితే దూరంలో ఉంటుంది ఆ స్టోర్. ఆ స్టోర్లో వేయాలి మనము. ఆ, ఈరోజు అయితే ఫస్ట్ ఇంటికి వెళ్ళి పాలు పోసి ఆ, టిఫిన్ చేసి మళ్ళీ వచ్చి ఇదైతే ఆ, ఇవన్నీ హార్వెస్ట్ చేసుకొని మనం ఆటోలో వేసుకొని ఇంటికైతే పోవాలి. మీకు ఇక్కడ అనిపిస్తున్నాయి కదా ఈ రెండు కొండలు అయితే, ఒకటి మీకు ఇక్కడ కనిపించేది అయితే ఆ, ఈరన్న గుట్ట అంటారు, ఇంకోటి ఫస్ట్ కనిపించింది అయితే నరసింహుల గుట్ట. అయితే మనం ఇంటికి వెళ్ళి రిటర్న్ వచ్చినాము. ఇదే మన పాలకూర మనం కట్ చేసుకొని పోయేది. ఇక ఇది మన కాలీఫ్లవర్ మే నెలలో వేసినాము. ఆ, ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగా మంచిగా ఉంది, ఎండలు కొద్దిగా తగ్గినాయి కాబట్టి. ఇదే అండి మన పొప్పడి తోట. ఇందులోంచి అయితే మనము హండ్రెడ్ కేజీస్ అయితే తెంపుకోవాలి. అయితే మనం డైలీ హండ్రెడ్ కేజీస్ అయితే ఆ, సూపర్ మార్కెట్లో వేస్తున్నా. ఇక్కడ వచ్చి ఒక అతను ఆ, తీసుకెళ్తాడు. అతను కూడా మనం తెంపి పెట్టాలి. ఎవరు అయితే తెంపరు. మా సైడ్ అయితే మనమే తెంపి బయటకు తీసుకొచ్చి పెట్టాలి. ఆ, కొంతమంది ఉంటారు వేరే సైడ్ నుంచి వస్తారు, కానీ తక్కువ రేటు, అదేవిధంగా మంచి మంచి మాత్రమే తెంపుకెళ్తారు. మిగతావి మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి. దాని గురించి అయితే నేను ఒకటే ఎకరం కాబట్టి నేనే సేల్ చేసుకుంటున్నా. వీళ్ళకు ఆరు వందల గ్రాముల నుంచి కిలోన్నర వరకు అయితే ఉండాలి మనం వేసే మన స్టోర్లలో. ఈ పాలకూరను అయితే మా అమ్మ నాన్న అయితే కట్ చేసారు. ఇది ఇరవై కేజీల వరకు అయితే ఉంటుంది. రెండు మూడు బాక్సులు అయితే సెట్ అయిపోతుంది. మనకు పాలకూర రేట్ వచ్చేసి ఆ, ముప్పై ఎనిమిది రూపాయలు అయితే వేస్తున్నారు. ఇక ఈ హండ్రెడ్ కేజీస్ ఇవి పొప్పడ పొప్పాయికాయ పొప్పాయిలు అయితే తెంపేసిన. ఇక పాలకూర కూడా సెట్ అయిపోయింది. ఇక అన్ని ఆటోలను అయితే పెట్టుకున్నా. ఒక ఐదు బాక్సులు పొప్పాయ పొప్పాయ, ఇంకా ఎనిమిది బాక్సులు అయితే టమాటా, మూడు బాక్సులలో ఆ, పాలకూరను అయితే సెట్ చేసిన. ఇక మనమైతే వెళ్తున్నాం. అది వంటి మామిడి మాకు ఉన్న స్టోర్ అయితే. ఆ స్టోర్లో డైలీ వేస్తానన్నమాట. ప్రతిరోజు మనం ఇవన్నీ హార్వెస్ట్ చేసుకొని కొద్ది కొద్దిగా వాళ్ళు ఎక్కడైతే ఎంత అయితే ఆర్డర్ ఇచ్చారో అంతంతనైతే తీసుకెళ్తున్నా. అయితే మనకు ఇంతకుముందు పోయిన నెలలో ఈ రోడ్డు పైన వెళ్తుంటే ముఖం అయితే కాలిపోయేది ఆ వేడి గాలికి. ఇప్పుడైతే చాలా చల్లగా వస్తుంది, వాతావరణం మొత్తం కూల్ అయిపోయింది కాబట్టి. మీకు ఇక్కడ ఈ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి ఆర్వీఎం హాస్పిటల్. ఇది లక్ష్మక్కపల్లి విలేజ్లో ఉంది. చాలా కేసెస్ అయితే వరస్ట్ కేసెస్ అయితే వస్తుంటాయి అక్కడికి. ఇది మన స్టోరు. ఆ స్టోర్లోనైతే వేస్తుంటాను మనకు ఆర్డర్ ఇచ్చిన ప్రకారం అయితే. ఇక అక్కడ నుండి రిటర్న్ స్టార్ట్ అయినా రిటర్న్ స్టార్ట్ అయితే ఇక్కడ ఈ విలేజ్ అయితే తుంకి అంటారు. అక్కడ చాలా వ్యవసాయం అయితే చాలా బాగా చేస్తుంటారు. మీకు ఇక్కడ కనిపిస్తుంది మొత్తం మిర్చి, ఇంకా స్వీట్ కార్న్ అయితే పెట్టిర్రు వీళ్ళు. చాలా మంచి రైతులు అయితే ఉంటారు, బాగా పంటలు పండిస్తుంటారు. మనకి ఇక్కడ మొత్తం పల్లికాయ ఇంకా ఆలుగడ్డ ఇవైతే బాగా పండిస్తుంటారు వీళ్ళు, చిక్కుడు ఇలాంటివి. మళ్ళీ మన పొలం కాడికి వచ్చిన ఈ టమాటాకు కాలీఫ్లవర్కి అయితే ఇది యూరియా మీకు కనిపించేది, యూరియా వాటరు. ఇదేమో ట్వంటీ ట్వంటీ కరిగించిన రెండు మూడు రోజుల క్రితము. అయితే అది కొంచెము నీళ్ళల్లో కరగదు కాబట్టి, పూర్తిగా కరగదు కాబట్టి నేనైతే జాలితో అయితే వడపోస్తున్నా. ఈ జాలి పెట్టకపోతే మన మందుడబ్బాలో మొత్తం లోపల అన్నీ ఖరాబ్ అయిపోతాయి అన్నమాట మిషన్స్. దాని గురించి అయితే ఈ ఎక్స్ట్రా మనం వాటర్ పట్టుకునే జాలి అయితే పెట్టి పోస్తుంటాను అనమాట. నీళ్ళల్లో కరిగేటి triple nineteen, twelve sixty one, thirteen zero forty five ఇలాంటివి అయితే అది వాడకున్నా పర్లేదు, కాకపోతే ఇది మాత్రం కంపల్సరీ వాడుకోవాలి. ఈ పైప్ నుంచి మెయిన్ లైన్కి హోల్ వేసిన ఆ హోల్లోంచి ఇట్లా వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్ళు. ఇది మొత్తం వేసవిలో వేసిన, మే నెలలో వేసిన కాబట్టి చాలా ఎండలు అయితే దాని మీద పడినాయి. ఇప్పుడిప్పుడే కుదురుకుంటుంది. ఫస్ట్ వేసిన చెట్లు అయితే చాలా బాగున్నాయి, కొంచెం పెద్దగా అయిపోయినాయి అవి. తర్వాత మళ్ళీ రెండోసారి అయితే వేసిన, ఒకసారి వానలు పడిన తర్వాత అవి బాగా నాటుకున్నాయి, కాకపోతే చిన్నగా ఉన్నాయి. ఫస్ట్ వేసిన చెట్టు ఎంత బాగుంది చూడండి. మన చేను చేను మొత్తం ఇట్లా గ్రీన్గా ఉంటుండే. ఈ పేపర్ వేడికి అయితే బాగా చనిపోయింది అనమాట. మళ్ళీ వేసిన, కాకపోతే చెట్లు అయితే ఉన్నాయి. అయితే మనం ఈ పనులన్నీ చేస్తుంటే మళ్ళీ మనకు ఒక ఫోన్ వచ్చింది, ఇంకో హండ్రెడ్ కేజీస్ కావాలి మన విలేజ్లో తీసుకెళ్లే వాళ్ళు అయితే ఫోన్ చేసి చెప్పారు. ఈ మనం తెంపి పెట్టాలి ఇక్కడ, అతను వచ్చి తీసుకెళ్తాడు.
వీళ్ళు కొంచెం పెద్ద సైజ్ అయినా తీసుకెళ్తారు, ఎందుకంటే వీళ్ళు మార్కెట్లో అమ్ముతారు కాబట్టి. అక్కడ సూపర్ మార్కెట్లో వేసిన వాళ్ళ వేసేదాన్ని అయితేనేమో చిన్నగా ఉండాలి, వాళ్ళు స్టోర్లలో పెట్టుకొని అమ్ముతారు కాబట్టి. ఒక పావు ఎకరా వంకాయ వేయడానికైతే బెడ్లు అయితే కొట్టి మల్చింగ్ పేపర్ వేసిన పదిహేను రోజుల నుంచి అట్లాగే ఉంటుంది, పని వీలు కాక అయితే చేయడం లేదు. ఈ రోజు అయితే సాయంత్రం అయినా సరే ఈ హోల్స్ అయితే వేసి వాటర్ వదులుతా, తర్వాత మెల్లిగా వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఈ హోల్స్ అయితే వేస్తున్నా. ఇవి వేసిన తర్వాత ఇక మళ్ళీ పాలు పిండుకొని వెళ్ళిపోవడమే. ఇక చూసారు కదన్న, ఒక రైతు యొక్క జీవితంలో ఇన్ని రకాల పనులు అయితే ఉంటాయి. ఇంకా ఎక్కువ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక మనకైతే రకరకాల పనులు అయితే ఉంటుంటాయి. ఒకరోజు ఈరోజు అయితే ఈ వీడియోనైతే తీసిన. ఇక మొత్తం మొగులైతుంది, మళ్ళీ పాలు పిండుకొని ఇంటికి పోవాలి. పక్షులు అయితే మొత్తం ఇళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా నైట్ అయిపోతుంది, ఒక పది నిమిషాల్లో చీకటి అయిపోతుంది. ఇదన్న వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.